పిన్ని, బాబాయ్, రండి బాబాయ్, మన ఇంటికి వెళ్దాము. నాన్నా, నాన్నా.
ఏం చెప్పు నాయనా?
నాన్న, మన పిన్ని బాబాయ్ ఇంకా మన దూరం చుట్టాలందరూ మన ఊరికి వచ్చారు నాన్న పండక్కి.
ఊరు దాకా వచ్చిన వాళ్ళు మన ఇంటికి రాకనే యాడికి పోతారు వాళ్ళు?
నేను అలాగే అనుకున్నాను నాన్న. నేను వెళ్ళి పలకరిస్తే కూడా వాళ్ళు పలకకుండా వెళ్ళిపోయారు. ఎక్కడో దూరంగా ఉన్న మన బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు నాన్న.
ఓహో, వాళ్ళు డబ్బున్నోళ్ళు కదరా. ఈ కాలంలో మంచికి విలువ లేదురా, డబ్బుకే విలువ ఉంది.
అయితే మరి ఎప్పుడు వస్తారు నాన్న మన ఇంటికి వాళ్ళు?
వస్తారా, ఎప్పుడు వస్తారంటే మనం ఏదైనా యాటలు కోస్తానా, డిన్నర్ పెడతామంటే ఎక్కడ లేని బంధువులంతా వచ్చేస్తారా. కానీ మనకి ఏదన్నా కష్టం వచ్చిందంటే అప్పుడు ఎవరు రారు సాయం చేసేదానికి. ఎందుకంటే మనం డబ్బు లేనోళ్ళం కదా. ఈ రోజుల్లో బంధువులు, బంధుత్వాలు అన్ని డబ్బుంటేనేరా. మంచి ప్రాణం కన్నా డబ్బే ఎక్కువ జనాలకు. ఒకప్పుడు డబ్బుకి విలువ లే, మంచికే విలువ ఉండింది. కానీ ఈ కాలంలో డబ్బుకే విలువ, మనిషికి అస్సలు విలువ లేదు.
నిజమే నాన్న నువ్వు చెప్తోంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయండి, కామెంట్ చేయండి.